హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు అండి. శనివారం రోజు తీసిన వీడియో అనమాట. చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే మటుకు. ఎందుకంటే ఆడవాళ్ళకి సంబంధించింది. గిన్నెలు ఎన్నున్నా కూడా గిన్నెలు అయితే ఇష్టంగా తీసుకుంటూ ఉంటాం కదా. ఇంక నేనైతే ఒక గిన్నెలు తీసుకున్నాను అనమాట. ఒక క్యారేజ్ అవి తీసుకున్నాను. ఏవైతే మీతో షేర్ చేస్తానో, ఎలా బేరమాడి ఎలా తీసుకున్నాను అనే విషయాన్ని కూడా మీ అందరితో చెప్తానమాట. వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదండి, ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. నేను వీడియో తీసి ఎడిటింగ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చిన కష్టాన్ని మీరు చేసే ఒక కామెంట్ రూపంలో పోయిద్దనమాట. హ్యాపీగా అనిపిస్తుంది కామెంట్ చూడంగా నేను, అందుకనే అడుగుతున్నాను అనమాట. ఇంకా ఆ రోజు శనివారం రోజు అని చెప్పాను కదండి. ఉదయాన్నే లేచి ఇంకా పనులన్నీ చేసేసుకొని ఇంకా మా వాడిని రెడీ చేసి వాడికి టిఫిన్ పెట్టి స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా మా వారైతే నైట్ డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా వచ్చేసరికి అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. టిఫిను, వేడి నీళ్ళు, స్నానానికి అన్నీ రెడీగా ఉంటే రాగానే స్నానం చేసి దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా టిఫిన్ అయితే తినేస్తారు. ఇంకా మేమైతే బయటికి వెళ్ళి ఇంకా మా వాడి క్యారేజ్ అయితే ఇరగ్గొట్టాడు అనమాట అండి. ఇంకా తీసుకెళ్ళి జాగ్రత్తగా ఇస్తాను ఇచ్చేటప్పుడేమను. ఇంక ఇంటికి ఇచ్చే లోపల ఒక 10 సార్లు కింద ఎత్తేసేసి దాన్ని అయితే ఇరగ్గొట్టుకొని తీసుకొచ్చాడు. కాడ ఒకవైపు లూజ్ అయిపోయిందనమాట. అదైతేను ఎన్నిసార్లు పెట్టినా ఉండట్లేదు. ఇంక సర్లే అన్నం కింద పడేసుకుంటాడని చెప్పి అది తీసుకొద్దాము అనుకుంటున్నాను వారం రోజుల నుంచి అనమాట. ఇంక మా వారికి సెలవు ఎప్పుడు వచ్చిద్దా, వెళ్దామా బయటకని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆయనకి డ్యూటీలు పడ్డాయంటే ఇంకా కంటిన్యూగా వెళ్తానే ఉంటారండి. ఇంకా నైట్ డ్యూటీలు వచ్చినప్పుడే పగలు సెలవు వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏదన్నా కావాలన్నప్పుడు సరుకులు కానీ కూరగాయలు కానీ ఏదైనా కూడా అలాంటి టైంలో తీసుకొచ్చేసుకుంటాం అనమాట. ఇంక నేనైతే ఎర్రగారం వేసేసి దోశలు అయితే పోస్తున్నాను. ఎర్రగారం ఉండిందంటే చాలండి, కారం దోశ లేకుండా ఎవరమైనా తింటామా? లేదు కదా. చక్కగా ఇంకా కారం దోశలు అయితే వేసేస్తానమాట. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి. కాకపోతే కారం ఎక్కువ తింటేనే కడుపులో మంట వచ్చేస్తుందని భయం అనమాట. కాకపోతే ఆ తింటేనే ఆ టేస్ట్ వేరనిపిస్తుంది. మా నెల్లూరు సైడ్ అయితే కారం దోశలో నెయ్యి వేసి పోస్తారు. ఇంకెందుకులేండి, ఫేమస్ అనమాట ఆ కారం దోశ అయితేను. ఇప్పుడు నెయ్యి వేసాను అనుకోండి, మొహం అంతా గుల్లలు వచ్చేస్తాయి అనమాట. ఆ నెయ్యి అసలు పడదు నాకు. అందుకని చెప్పి ఇంట్లో వాడడం కూడా మానేశాను అనమాట. ఇంకా మావాడి సంగతి ఇంక చెప్పనక్కర్లేదు కదా, వాడైతే నెయ్యి అసలు తినడు. ఇంకా మావారు అనుకోండి, ఆయన కూడా ఇంక నేను తినను అనేస్తారు. ఇంకెందుకని చెప్పి ఇంక నెయ్యి అనేది వాడమన్నమాట మేము. అందుకే ఎప్పుడు ఎక్కడా కూడా నెయ్యి అనేది కనిపించదండి వీడియోలో అయితే మటుకు. ఇంక ఇలాగైతే దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళాలనుకోండి, ఆ రోజైతే మటుకు సెకండ్ సాటర్డే కాదండి. కాకపోతే మా వాళ్ళు శనివారమే, మా వాడాల స్కూల్లో.
యాన్యువల్ డే అనమాట 10th వాళ్ళకి. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి ఈ పిల్లల్ని అందరినీ పంపించేస్తే వాళ్ళ స్కూల్లో మిగతా పనులన్నీ చేసుకోవచ్చని చెప్పి వీళ్ళకి హాలిడే ఇచ్చేసారనమాట. సర్లే మధ్యాహ్నంకి వస్తాడు కదా వీడు, ఈ లోపల మనం వచ్చేయచ్చు కదా అన్నట్టు ఇంకా బియ్యం నానబెట్టేసి వెళ్ళామన్నమాట. వెళ్ళడం అయితే వెళ్ళామండి. ఈ ఊరు తెలియదు కదా, కొత్త కదా మాకు, అందుకే ఏ షాపులు ఎక్కడుంటాయి, ఎక్కడ మంచిగా దొరుకుతాయి అనేది ఒకటి తెలీదు. అందుకే తిరిగి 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 ఒక అరగంట ముక్కాలు గంట వరకు తిరిగామన్నమాట అన్ని షాపులు. ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం మీద బేరం చెప్పండి అంటున్నారు. నాకైతే మటుకు ఇంకెందుకులేండి, ఇంకా ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరేను, ఒకటికి రెండు షాపులు తిరిగితే కానీ మనకి ఒక ఐడియాకి రాలేము అని చెప్పి ఫస్ట్ షాప్లో చూసి బేరం చేశానన్నమాట. ఒక గిన్నె ఈ అన్నం చేసుకోవడానికి స్టీల్ గిన్నెలు వాడాలని చెప్తూ ఉన్నారు కదండి ఇప్పుడు, ఇంకా భయం ఎక్కువైపోతుందన్నమాట. సర్లే ఎందుకు ఈ స్టీలే తెచ్చుకొని వాడుకుందాం అని చెప్పి ఇంకా స్టీల్ ఒకటినే తెచ్చుకుందాం అన్నం వండుకునేదానికి. చిన్నది ఉందండి, ఇంకా సరిపోవట్లేదనమాట. సరే ఒక పెద్దది తీసుకొచ్చుకుందాం, బాండలో ఒకటి తెచ్చుకుంటే కూర చేసుకునేదానికి సరిపోయిద్ది ప్రస్తుతానికి అని చెప్పి అనుకున్నాను. అందుకనే వెళ్ళామన్నమాట. చూడండి ఈ క్యారేజ్ అయితే ఇలా ఊడిపోతుందనమాట, అన్నం పెట్టంగానే పడిపోతుందంట. ఇంకా దానికోసం వెళ్ళి షాప్లో అడిగితే ఇంకా చెప్పారనమాట, స్టీల్ని వాళ్ళు తూకం వేసి చెప్తున్నారు అన్ని గిన్నెలు వేసేసి. అరే నాయన ఏంట్రా ఇది అనుకొని ఇంకొక షాప్కి వెళ్ళాను, అక్కడ కూడా అలాగే ఉంది. ఇక్కడ మా వాడు వచ్చాడు చూసారండి, నేను వెళ్ళి కరెక్ట్గా ఇంటికి వచ్చే టయానికి వచ్చాడనమాట. ఇంకా ఆ క్యారేజ్ చూసి ఏడుస్తున్నాడు. ఎందుకంటారంటే అందరు మోడల్ మోడల్ బాక్సులు తెచ్చుకుంటున్నారంట ప్లాస్టిక్ ఇవి, నేనేమో స్టీల్ క్యారేజ్ తెచ్చానంట. మళ్ళీ పల్లెటూరులాగా స్టీల్ క్యారేజ్ ఎత్తుకోబోవాలా నేను, అన్ని పల్లెటూర్ల పనులు చేస్తూ ఉంటావు నువ్వు అని అయితే అంటూ ఉన్నాడు. ఇంకా వాడినైతే మటుకు ఓదార్చడం చాలా కష్టం అండి. ఇంక నేను ఒకటే చెప్పాను, ఇది స్ట్రాంగ్గా ఉంది నాన్న, మంచి దీంట్లో వేడి వేడిగా పంపిస్తాను, అందుకే ఇది మంచిదని చెప్తే ఇంకా కామ్ అయిపోయాడు అనమాట. ఇంక ఇలాగైతే క్యారేజీ అలాంటిదే తీసుకున్నానండి. ఈసారి స్ట్రాంగ్గా ఉండేది తీసుకున్నాను అనమాట. పైన కూడా ప్లేట్ అనేది ఇచ్చారు ఇలాగా, మన వేస్ట్ ఏదన్నా కరివేపాకు అవి ఉంటాయి కదా, పక్కన టవల్ మీద పెట్టేస్తున్నాడు. ఇంక దీన్ని ఇచ్చాను కదా దీంట్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఇలాగైతే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఇంక చెప్పాను కదండి ఆ షాప్లో వెళ్తే వాళ్ళు తూకం వేసి చూస్తున్నారని. ఇంకా సరేనని చెప్పి ఈ బాండలి, ఈ గిన్నె, ఈ క్యారేజీ ఈ మూడు తీసుకుంటానండి, ఇచ్చే రేటు చెప్పండి అని అన్నాను. వాళ్ళైతే చూసి అన్ని తూకాలు వేసుకొని 1500 రాశారు. 1500 ఇవ్వండి మేడం సరిపోయిద్ది అని అన్నారు. అంత సరిపోయిద్దా, 2000 ఇవ్వమంటారా అని అడిగాను అనమాట. నాకేం భయం ఉండదండి బేరాల దగ్గర, అడిగేస్తాను వాళ్ళని అప్పటికప్పుడేను. ఏమైనా అనుకోని ఇండ్లే మనకు డబ్బులా ఇంకేమైనా చెట్లకు కాసే ఆకులా అనుకుంటాను నేను. అడిగితే 2000 ఇవ్వమంటారంటే నవ్వాడు అతను. సరే మేము చెప్పాం మేడం, మీరు అడగండి ఎంత కావాలి ఏంటి అనేది అయితే చెప్పాడనమాట.
సరే నాకు 500కి కావాలి ఇస్తారా అని అయితే అన్నాననమాట. 500కి రాదు మేడం అని చెప్పి, సర్లే 200 తగ్గిస్తాను 1100 ఇవ్వండి అని అన్నాడు. 1500లో 200 తగ్గిస్తే 1300 ఇవ్వండి అని అన్నాడు. సరే నేను ఇంకా 600 ఇస్తాను, 600 కన్నా ఎక్కువ ఇవ్వనని చెప్పి బయటకు వచ్చేస్తున్నాను అనమాట. సరే ఒక నిమిషం ఆగండి మేడం, వెళ్ళిపోతారు ఎందుకు మేడం, ఆగండి ఆగండి అంటున్నాడు. సర్లేండి మా వద్దులేండి, అంత రేటు నేను తీసుకోలేను, బయటే డీమార్ట్లో అలాగ వచ్చేస్తున్నాయి మంచి అని చెప్పి చెప్పానమాట. కాదులేండి మేడం తీసుకోండి అని అన్నాడు. సర్లే పక్క షాప్లోకి వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇవే సేమ్ ఇవే గిన్నెలు తీసుకొని తూకం వేపిస్తే ఆయన 1500 చెప్పాడు. 1500 తక్కువ రావు మేడం మీరు ఎంత చెప్పినా కూడా అంటున్నాడు. ఈయన ఇంకా వెళ్ళేటప్పుడు 800కి 800 చేసుకుంటాం మేడం ఫైనల్గాను, ఇంకా అంతకన్నా తగ్గించడం కుదరదు అని అయితే అన్నాడనమాట. 800 ఇంకా తక్కువ వస్తుందేమోనని ఆశతో పక్కకి వెళ్ళాను అనమాట. అక్కడ ఇంకా 900కు కూడా కాదు, అసలు 1000 రూపాయలకు కూడా రాదు మేడం ఇవి, 1300 అంటే 1300 అంటున్నాడు. అరే నాయన ఇది మంచిది కాదు, ఫస్ట్ షాప్కి వెళ్దాం పదా అక్కడికే తీసుకుందాం అని చెప్పి మళ్ళీ వచ్చి అక్కడికే అడిగితే ఇంక ఇచ్చాడనమాట. ఫైనల్గా 1500ది 800కి తీసుకున్నానండి. ఇవి మూడును తక్కువ ఎక్కువ అసలు అర్థం కాలేదు నాకు. తర్వాత అర్థమైంది, పర్లేదు 800కి తీసుకోగలిగాను అని అయితే అనుకున్నాను. స్టీల్ ఏమో మంచిదేనండి, అర కేజీ పైనే ఉందన్నమాట ఈ బాండలు బరువైతేను. ఇంకా వెయిట్ కూడా బాగుంది కదా, గిన్నెలు కూడా బాగానే ఉన్నాయని చెప్పి క్యారేజీ గిన్నె ఇవి మూడు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయండి. సరే మంచిగానే తీసుకున్నానులే అని చెప్పి ఇంక ఇంటికైతే తీసుకొచ్చేస్తానమాట. ఇంటికి తీసుకురాగానే మా వాడిని చూస్తారు కదా ఏడుస్తున్నాడు, నాకు స్టీల్ క్యారేజ్ వద్దు మోడల్ క్యారేజీలు కావాలని. ఇంకా వాడికి సర్ది చెప్పేసరికి నా తలనొప్పి కూడా వచ్చిందనమాట. ఇంకా కొత్త గిన్నెలు తీసుకొస్తే ఫస్ట్ చేసే పని ఏదైనా ఉంది అంటే వాటి స్టిక్కర్లు పీకేయాలండి. ఈ స్టిక్కర్లు పీకడం చాలా కష్టం కదా, సగం వచ్చేస్తుంది దానికే ఉండిపోయి. ఇలా వేడి చేసామనుకోండి సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇలాగ తీస్తుంటే మా వాడు వచ్చి చూస్తూ ఉన్నాడు. కోపం కొంచెం తగ్గింది. కాకపోతే నేను వీడియో తీస్తున్నానని చెప్పి వీడియో తీయకూడదు నువ్వు వద్దు అని చెప్పి కెమెరాకి ఎదురు నిలబడుతున్నాడు అనమాట. ఇలా అలిగినప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. సరేనని చెప్పి కొత్త గిన్నెలు తీసుకొచ్చాను కదా, అది కూడా శనివారం రోజు మంచిగా ఉంది, ఈరోజే చేసేద్దాం దీనిలో అని చెప్పి ఇంకా సాంబార్లాగా కాకుండా అన్ని కూరగాయలన్నీ కలిపి కలగూర అంటారు కదా అలా చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే పెట్టేశాను. నాకైతే అన్నం వంచుకునేదానికి చాలా ఇబ్బందిగా ఉన్నిందండి. చిన్న గిన్నె, ఆ గిన్నెలో అటు కాకుండా కొంచెం ఎక్కువ వేస్తే ఉడికేది కాదు, తక్కువ వేస్తే ఏమో సరిపోయేది కాదు, 2 సార్లు పెట్టాల్సి వచ్చేది. ఇంకా అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. ఫుల్ హ్యాపీ అనమాట. కాకపోతే బాండలదే కొంచెం భయం అనిపించింది, స్టీల్ కదా అడుగంటేస్తుందేమో అనే కంగారు వచ్చిందనమాట. మా ఆయనేమో డీమార్ట్లో 700 పెట్టి తీసిస్తానన్నాడు. నేనే వద్దని ఇలా తీసుకుందాం అని చెప్పి ఇంకొక 100 రూపాయలు వేసి 3 గిన్నెలు తీసుకున్నాను.
ఒక గిన్నె వచ్చే దగ్గర 3 గిన్నెలు తీసుకున్నాననమాట. ఆయనేమో ఇంక ఇది కానీ మాడిందనుకోండి సుప్రభాతం పడిద్ది నాకు, నేనేమో తీసిస్తానన్నాను, నువ్వేమో వద్దన్నావని. ఆయనేమో ఎంత రేటు పెట్టైనా తీసిస్తానంటాడండి. అంత రేట్లో ఎందుకు వంట చేసేదానికి, మనం చేసేది స్టీల్ కాదా, స్టీల్ సరిపోయిద్ది, మాడకుండా ఉంటే చాలనే ఆలోచనలో వస్తాను. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలంటే భయం అండి నాకు. గజగజ వణుకుతాయి చేతులైతే మటుకు. ఇంత రేటు పెట్టి తీసుకోవాలన్నా దీన్ని అనే ఒక ఆలోచన వస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా అంతేనండి. చెప్పుల దగ్గరికి, బ్యాగుల దగ్గరికి వెళ్తే అవి ఎక్కువ కాస్ట్ ఉన్నాయనుకోండి, చూసి సైలెంట్గా వచ్చేస్తానమాట. బట్టలైనా అంతే, కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చినాయి అయితే ఇంకా నచ్చినవైతే ఖచ్చితంగా తీసుకుంటాను. అంతకన్నా ఎక్కువ కాస్ట్ ఉన్నాయనుకోండి అర్థమైపోయిద్ది కదా, ఇంక నేను వాటి జోలికి కూడా వెళ్ళను అనమాట. ఇంకా అలాంటి మైండ్ సెట్ నాది. అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. తీసుకున్నందుకు మంచిగా ఉందన్నమాట. గిన్నె అన్నం గిన్నె బాగుంది అన్నం ఉంచుకుంటే. ఇంకా ఈ కూర చేశాను కదా, అస్సలు అడగంటలేదండి కూరగాయ ముక్కలు కూడాను, చెప్తున్నాను. మంచిగా వచ్చిందనమాట బాండలైతేను. అనుకున్న దానికి పర్లేదు, న్యాయం చేశాను అని అనిపించింది. ఇంక మా వారికి చెప్తే ఇంక పోనీలే పర్లేదు మంచిగానే తీసుకున్నావు, మంచిగానే బేరం ఆడామని అంటున్నారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంతేనండి, వాళ్ళు చెప్తారు, వాళ్ళకి సగానికి సగం అడగాలన్నమాట. మనకు తెలీదు, అయినా కూడా ఒక మాట అనేసామనుకోండి వాళ్ళ మనసులో బయటపడుతుంది అనమాట. వాళ్ళ మనసులో బయటపడింది అనుకోండి, మనం దాన్ని బట్టి ఇంకా లాగేసి తక్కువ రేటుకైతే కరెక్ట్ రేటుకైనా తెచ్చుకోవచ్చు అనేది నేను అనుకుంటానన్నమాట. నేను ఇంకా ఎప్పుడైనా కూడా అలాగే చేస్తాను. ఇంక ఇలాగైతే చక్కగా కూర చేసేసి అన్నం చేసేసాను కదా. ఇంకా మా వాడికి కూడా ఇంకా స్కూల్ లేదనమాట, మధ్యాహ్నం నుంచి హాలిడే వచ్చేసింది కదా. ఇంకా చక్కగా అన్నం పెట్టేస్తే ఇంకా కాసేపు ఫోన్ చూస్తాడు, ఇంకా మాటలు చెప్తాడు, ఇంకా పడుకున్న వాళ్ళని లేపుతాడనమాట. ఇంకా అందరం కలిసి కాసేపు పడుకొని ఇంకా లేచి సాయంత్రం మళ్ళీ ఏదో ఒకటి స్నాక్స్ ఏదో ఒకటి చేసుకుంటూ ఇంకా మళ్ళీ పని అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఇలాగైతే సింపుల్గా చేస్తానండి నేనైతే మటుకు. పెద్ద హై రేంజ్లో ఉన్నాళ్ళం మనం అని అయితే చూపించుకోవాలని అయితే గొప్పలకైతే పోనన్నమాట. మనకున్నది మనకు చాలు, ఎవరి కోసమో మనం అనుకోవాల్సిన అవసరం లేదు అని అయితే అనుకుంటాను. చాలామంది నా గిన్నెల గురించి కూడా కామెంట్ చేస్తూ ఉంటారండి. దాని టైం వస్తే ఏదైనా కూడా తీసుకోగలమండి, లేకుండా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అయితే మనం చేయలేం కదా ఆ పని అయితే మటుకు. మనం మన పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఆ పరిస్థితుల్ని దాటుకొని ముందుకెళ్ళి ఏదైనా తీసుకొచ్చుకోగలం అనమాట. ఇంక ఇలాగైతే గిన్నెలు అయితే కొన్నాను కదా, ఏంది ఆ గిన్నెలు చూడు ఎట్టున్నాయి, మాడిపోయినాయి అన్నట్టున్నాయి, అసలు గిన్నెలు కడుగుతున్నారని కూడా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. నేనేం తప్పుగా చెప్పట్లేదండి, నిజమేను, కెమెరాకి అలాగే కనిపిస్తాయి. ఇంత ముందన్నీ కూడా వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఇవే ఉంటాయి, కాకపోతే ఇవి కెమెరాలో కనిపిస్తున్నాయి కదా! అందుకని చెప్పి కామెంట్ చేసుంటారులే అనైతే అనుకోని ఇంకా నవ్వి సరిపెట్టేస్తాననమాట నేనైతే మటుకు. ఇంకా ఇలాగైతే చేస్తున్నాను కదండీ! మీకు ఎలా అనిపించింది? నేను కరెక్ట్‌గా అడిగానా బేరం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇంక నేనైతే మటుకు మంచినీళ్ళు అనేటివి ఇలా క్యాన్లలో తెచ్చుకుంటామండి. ఈ మంచినీళ్ళది ఒక్కటి కొరవుందనమాట. వాటర్ ప్యూరిఫైయర్ తెచ్చుకోవాలని కోరిక నాకు. రోజు వాటర్ can అయితే మోసుకురావాలనమాట. మేము ఉండేదేమో ఫస్ట్ ఫ్లోరు. బయటికెళ్ళి తీసుకొని ఆ బాటిల్ అయితే క్యాన్ అయితే తీసుకురావాలి. అదొక్కటే కొంచెం ఇబ్బందిగా ఉంది. మంచినీళ్ళది కూడా తెచ్చేసుకున్నామంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే మటుకు. ఇంకా నీళ్ళంటేనే కొంచెం ఇబ్బందండి. 24 అవర్స్ డ్యూటీలు ఉంటాయన్నమాట. ఈరోజు పొద్దున వెళ్తే రేపు పొద్దుటి వరకు. అలాంటప్పుడు మంచినీళ్ళు అయిపోయాయంటే ఇబ్బంది అని చెప్పి 2 ఫుల్ క్యాన్లు అయితే తీసుకొచ్చి పెడతారు. ఈ 2 పైకి మోసుకురావాలంటే చాలా కష్టం అండి అస్సలకి మటుకు. మెట్లు ఎక్కడమే కష్టం అనుకుంటే ఇంకా మోసుకొని పైకి తీసుకురావాలంటే కష్టం కదా! అదొక్కటే ఒకటి ఉంది, అది కూడా తెచ్చేసుకుంటే హ్యాపీ అనమాట. ఇలా అయితే ఉందండి వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.